ప్రాంతంలో ఎంతమంది చనిపోయారు?
ఒక 8 మంది దాకా చనిపోయారంట.
అమ్మ, పురుగుల మందు తాగి కొందరు, టీవీ చూస్తా కొందరు, ఇట్లాగా.
ఇట్లాగా మనస్తాపం చెంది ఒకరు.
ఆ, ఓరి అమ్మ, మామూలుగా లేదుగా. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది చనిపోయింటారు?
ఏమో సార్, అది అంచనా ఇంకా బయట పడట్లే, ఎందుకంటే వేరే మూమెంట్ లో ఉన్నారు కదా జనం.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. చాలా ప్రాబ్లం అయితే ఈ లెక్కన. ఒక్క రాజమండ్రి ఆ చుట్టుపక్కల రాజానగరం నియోజకవర్గంలోనే 8 మంది చనిపోయారంటే మామూలు విషయం కదా బాబు ఇది. చాలా బాధలో ఉన్నారు అయితే అందరూ. ఉమ్,
ఏదో జరిగింది, ఎంత మరి దారుణంగా మైండ్ మోసం చేశారు, అందరు కలిసిపోయారు అన్నట్టు ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
కోర్టులో
ఉమ్, ఉమ్.
మీకేమో ఇంకా కాల్స్ ఏమో తెలియలేదా సార్? ఏంటి ఎలా ఉంది, ఎంతమంది చనిపోయారు ఏంటి అని?
ఇంకా తెలియదు, నిజంగా తెలియదు. ఉమ్,
ఇంకా 2-3 రోజుల్లో బయటకు వస్తాయి అన్ని.
ఉమ్,
దేవుళ్ళలాగా పంపించారు కదా ఆయన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం సార్ ఇది ఏసీ అట్లా?
ఉమ్,
సరే ఒకసారి మన ఆఫీస్ బయట ఫోన్ చేయండి.
ఉమ్. ఇంకా ఓకే అయితే ఏమన్నా ఉంటాయా వివరాలు చెప్పు.
సరే సార్.
ప్రాంతంలో ఎంతమంది చనిపోయారు?
ఒక 8 మంది దాకా చనిపోయారంట.
అమ్మ, పురుగుల మందు తాగి కొందరు, టీవీ చూస్తా కొందరు, ఇట్లాగా.
ఇట్లాగా మనస్తాపం చెంది ఒకరు.
ఆ, ఓరి అమ్మ, మామూలుగా లేదుగా. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది చనిపోయింటారు?
ఏమో సార్, అది అంచనా ఇంకా బయట పడట్లే, ఎందుకంటే వేరే మూమెంట్ లో ఉన్నారు కదా జనం.
ఉమ్, ఆ, ఉమ్, చాలా ప్రాబ్లం అయితే లెక్కన.
ఉమ్,
ఒక్క రాజమండ్రి ఆ చుట్టుపక్కల రాజానగరం నియోజకవర్గంలోనే 8 మంది చనిపోయారంటే
ఉమ్,
మామూలు విషయం కదా బాబు ఇది.
ఉమ్,
చాలా బాధలో ఉన్నారు అయితే అందరూ.
ఉమ్.
ఉమ్,
ఏదో ఏదో జరిగింది, ఎంత మరి దారుణంగా మైండ్ మోసం చేశారు, అందరు కలిసిపోయారు అన్నట్టు ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
కోర్టులో.
ఉమ్, ఉమ్.
మీకేమో ఇంకా కాల్స్ ఏమో తెలియలేదా సార్? ఏంటి ఎలా ఉంది, ఎంతమంది చనిపోయారు ఏంటి అని?
ఇంకా తెలియలే, నిజంగా తెలియదు.
ఉమ్.
ఉమ్,
ఇంకా 2-3 రోజుల్లో బయటకు వస్తాయి అన్ని.
ఉమ్,
దేవుళ్ళలాగా పంపించారు కదా ఆయన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం సార్ ఇది ఏసీ అలవాట్లా?
ఉమ్,
సరే సరే, మన ఆఫీస్ బయట ఫోన్ చేయండి.
ఉమ్. ఇంకా ఓకే అయితే ఏమన్నా ఉంటాయా వివరాలు చెప్పు.
సరే సార్.
ప్రాంతంలో ఎంతమంది చనిపోయారు?
ఒక 8 మంది దాకా చనిపోయారంట.
అమ్మ, పురుగుల మందు తాగి కొందరు, టీవీ చూస్తా కొందరు, ఇట్లాగా.
ఇట్లాగా మనస్తాపం చెంది ఒకరు.
ఆ, ఓరి నీ అమ్మ, మామూలుగా లేదు. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది చనిపోయారు?
ఏమో సార్, అది అంచనా ఇంకా బయట పడట్లే, ఎందుకంటే వేరే మూమెంట్ లో ఉన్నారు కదా జనం.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. చాలా ప్రాబ్లం అయితే ఈ లెక్కన.
ఉమ్,
ఒక్క రాజమండ్రి ఆ చుట్టుపక్కల రాజానగరం నియోజకవర్గంలోనే 8 మంది చనిపోయారంటే
ఉమ్,
మామూలు విషయం కదా బాబు ఇది.
ఉమ్,
చాలా బాధలో ఉన్నారు అయితే అందరూ.
ఉమ్.
ఉమ్,
ఏదో ఏదో జరిగింది, ఎంత మరి దారుణంగా మైండ్ మోసం చేశారు, అందరు కలిసిపోయారు అన్నట్టు ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
కోర్టులో.
ఉమ్, ఉమ్.
మీకేమో ఇంకా కాల్స్ ఏమో తెలియలేదా సార్? ఏంటి ఎలా ఉంది, ఎంతమంది చనిపోయారు ఏంటి అని?
ఇంకా తెలియలే, నిజంగా తెలియదు.
ఉమ్.
ఉమ్,
ఇంకా 2-3 రోజుల్లో బయటకు వస్తాయి అన్ని.
ఉమ్,
దేవుడిలాగా పంపించారు కదా ఆయన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం సార్ ఇది ఏసీ అట్లా?
ఉమ్,
సరే ఒకసారి మన ఆఫీస్ బయట ఫోన్ చేయండి.
ఉమ్. ఇంకా ఓకే అయితే ఏమన్నా ఉంటాయా వివరాలు చెప్పు.
సరే సార్.
ప్రాంతంలో ఎంతమంది చనిపోయారు?
ఒక 8 మంది దాకా చనిపోయారంట.
అమ్మ, పురుగుల మందు తాగి కొందరు, టీవీ చూస్తా కొందరు, ఇట్లాగా.
ఇట్లాగా మనస్తాపం చెంది ఒకరు.
ఆ, ఓరి అమ్మ, మామూలుగా లేదుగా. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది చనిపోయింటారు?
ఏమో సార్, అది అంచనా ఇంకా బయట పడట్లే, ఎందుకంటే వేరే మూమెంట్ లో ఉన్నారు కదా జనం.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. చాలా ప్రాబ్లం అయితే ఈ లెక్కన. ఒక్క రాజమండ్రి ఆ చుట్టుపక్కల రాజానగరం నియోజకవర్గంలోనే 8 మంది చనిపోయారంటే మామూలు విషయం కదా బాబు ఇది. చాలా బాధలో ఉన్నారు అయితే అందరూ. ఉమ్,
ఏదో జరిగింది, ఎంత మరి దారుణంగా మైండ్ మోసం చేశారు, అందరు కలిసిపోయారు అన్నట్టు ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
కోర్టులో
ఉమ్, ఉమ్.
మీకేమో ఇంకా కాల్స్ ఏమో తెలియలేదా సార్? ఏంటి, ఎలా ఉంది, ఎంతమంది చనిపోయారు ఏంటి అని?
ఇంకా తెలియలే, నిజంగా తెలియదు. ఉమ్,
ఇంకా 2-3 రోజుల్లో బయటకు వస్తాయి అన్ని.
ఉమ్,
దేవుడిలాగా పంపించారు కదా ఆయన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం సార్ ఇది ఏసీ అట్లా?
ఉమ్,
సరే ఒకసారి మన ఆఫీస్ బయట ఫోన్ చేయండి.
ఉమ్. ఇంకా ఓకే అయితే ఏమన్నా ఉంటాయా వివరాలు చెప్పు.
సరే సార్.